పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించి ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా, ఇప్పుడు వాటిని ఇంత శ్రద్ధాభక్తులతో ధరించినందుకు ఫలితం ఏమి ఉండబోతుంది అని అడిగాడు. పరాశర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి, రాజా, వీరి భవిష్యత్తు గురించి చెప్తే నీకు దుఃఖం కలుగుతుంది కనుక అది చెప్పడానికి నాకు మనసు అంగీకరించడం లేదు అన్నాడు. రాజు ఆందోళనతో అదేమిటో తెలపమని మరీ మరీ కోరగా ఆ మహర్షి, నాయన, ఇప్పటి నుండి 8వ రోజు వారు మరణించవలసి ఉన్నది అన్నాడు. అది విన్న రాజు అతని పరివారం ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెలపమని కోరారు. ఆ మహర్షి ఇలా చెప్పాడు, భయం లేదు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించిన వేదం యొక్క సారాంశమే రుద్రమంత్రం. అది 4 పురుషార్థాలు ప్రసాదించగలదు. సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని, పుష్టి భాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు. ధర్మాన్ని అనుసరించిన వారి ఇహపర సుఖములోను, అధర్మాన్ని అనుసరించిన వారు దుఃఖాన్ని కలుగుతాయి. కామము మొదలైన వికారాలు అధర్మము నుండి పుట్టినవి. వాటిని అనుసరించి మరెన్నో పాపాలున్నాయి. కానీ ఏ గ్రామంలో రుద్ర జపం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు. ఇది సర్వ పాపహరణం. పూర్వం రుద్రమంత్రం జపం యొక్క ప్రభావం వల్ల పాపులు కూడా పరిశుద్ధులవటం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, మదాంధులు, తామసులు, భక్తి లేని వారు మాత్రమే నువ్వు దండించాలి. భక్తితో రుద్రమంత్రం జరిపించే దగ్గరికి నీ దూతలు కూడా వెళ్ళకూడదు. అల్పాయుషు గలవారు కూడా దానివల్ల దీర్ఘాయువు పొందగలరు. రుద్రమంత్రంతో పవిత్రమైన నీటితో స్నానం చేసిన వారిని చూసినా నువ్వు కూడా భయపడవలసిందే అని చెప్పాడు. కనుక రాజా, నువ్వు భక్తితో రుద్రాక్షలు ధరించి బ్రాహ్మణుల చేత 7 రోజులు నిరంతరం రుద్రాభిషేకం చేయించు. అందువలన వారు ధర్మాత్ములై సర్వ సంపదలతో కలకాలం జీవించగలరు అని ఆ విధాంతమంతా వివరించి చెప్పాడు. ఆ రాజు ఆ ప్రకారం 100 మంది సద్బ్రాహ్మణుల చేత 10,000 రుద్ర మంత్రాల గానంతో 7 రోజులు రాత్రింబవళ్ళు సంతాతధారగా శివునికి అభిషేకం చేయించారు. నిత్యం అభిషేక జలంతో రాజకుమారులకు స్నానం చేయించేవారు. చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలిద్దరూ స్పృహ తప్పి పడిపోయారు. అప్పుడు పరాశర మహర్షి రుద్ర మంత్ర జలంతో వారి మీద జల్లాడు.